హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. AP మహిళలకు నెలకి 1500 రూపాయల స్కీమ్ను ప్రారంభించాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు అర్హత ఉన్న ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయల యొక్క పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నట్టు AP లో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం యొక్క మరి పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. AP లో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 పథకాలను తీసుకురావడం అయితే జరిగిందండి. మరి తీసుకొచ్చిన పథకాలని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల్లో ఆనందోత్సవాలు నింపుతుంది AP లో కూటమి ప్రభుత్వం. మరి సూపర్ 6 పథకాల్లో మహిళలకు పెద్దగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే మహిళల కోసం పలు రకాల పథకాలను దిగ్విజయంగా ప్రారంభించింది AP లో కూటమి ప్రభుత్వం అండి. ఈ పథకాల ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతో లబ్ధి పొందుతూ ఉన్నారన్నమాట. మరి మనకి తల్లికి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ గ్యాస్ కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ బస్ పథకాలు కానివ్వండి, మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి తాజాగా AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ప్రత్యేక పథకాలు అందిస్తున్న విషయం అయితే మరి మనందరికీ తెలిసిందేనండి. తాజాగా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పథకం విజయవంతంగా అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ప్రతి మహిళ ఖాతాలోకి నెలకి 1500 రూపాయల చొప్పున అమలు చేసే AP మహిళ ఆడబిడ్డ నిధి స్కీమ్ను ప్రారంభించడానికి AP కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. సూపర్ 6 హామీల్లో అమలైన అతి ముఖ్యమైన పథకాలు మనం చూసుకుంటే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అలాగే వృద్ధాప్య పెన్షన్ను 2000 నుంచి 4000 రూపాయల వరకు ఒకేసారి పెంచి పెంచిన పెన్షన్స్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి మరి ప్రతి నెల ఫస్ట్ తారీఖే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి అలా అదేవిధంగా రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా 14,000 రూపాయలు జమ చేస్తుంది. దీంతోపాటు తల్లి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు జమ చేసింది AP లో కూటమి ప్రభుత్వం. మరి ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఏ ఒక్క విద్యార్థి కూడా స్కూల్కి దూరం కాకూడదు, చదువుకు దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క తల్లి వందనం పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా లబ్ధి పొందడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఇదే విధంగా AP లో ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి కూటమి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి 1500 రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. అంటే మనకి నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు. అదేవిధంగా మరి 5 ఏళ్ల పరిపాలనలో చూసుకుంటే కనుక ప్రతి మహిళ కూడా దగ్గర దగ్గర 80,000 రూపాయల వరకు లబ్ధి పొందుతుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. మరి ఈ యొక్క పథకానికి కావాల్సిన అర్హతలు మరొకసారి స్పష్టం చేసింది AP లో కూటమి ప్రభుత్వం. మరి ఈ యొక్క కొత్త అర్హతలు ఏంటనేది ఒకసారి తెలుసుకుందామండి. ఇందులో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మహిళలు, వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలే కావాలండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట. వయసు పరిమితి 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. అదేవిధంగా కుటుంబ ఆదాయం ప్రభుత్వ నిబంధనలకు మించి ఉండకూడదు. అంటే పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి 12,000 రూపాయలు దాటకూడదండి. అలాగే మరి పల్లె ప్రాంతాల్లో నివసించే వారికి 10,000 రూపాయలు దాటకుండా ఉండాలన్నమాట. ఇలాంటి వారందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబిలిటీ సాధిస్తారండి. దీంతోపాటు ప్రభుత్వ ఉద్యోగులు లేదా అధిక పెన్షన్ పొందే వారికి అర్హత ఉండకపోవచ్చు. అధిక పెన్షన్ అంటే చాలామంది గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ పొందుతూ ఉంటారు కొన్ని కొన్ని ఉద్యోగాలు చేసి. అలాంటి వారికి ఈ యొక్క పెన్షన్ అనేది రాదండి. దీంతో పాటుగా మరి వికలాంగ పెన్షను, అదేవిధంగా అనారోగ్య పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా. వికలాంగ పెన్షన్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర నెలకి 6,000 రూపాయల వరకు ఉంటుంది. దీంతోపాటు మరి 15,000 రూపాయల పెన్షన్ అంటే పూర్తిగా అనారోగ్యం కారణంగా ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ వరకు ఇస్తుంది AP లో కూటమి ప్రభుత్వం. ఇలాంటి వారికి ఒక పథకం రాదు అని చెప్పొచ్చండి. అదేవిధంగా మరి ఎవరికి వస్తుందని చూసుకుంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వారికి రాదండి. దీంతో పాటుగా వితంతు మహిళలు, ఒంటరి మహిళల పెన్షన్కి సంబంధించి నెలకి 4,000 రూపాయల పెన్షన్ ఎవరైతే మహిళలు 59 సంవత్సరం లోపుగా ఉండి 4,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ అలాంటి వారికి పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు మరి యొక్క మన పెన్షన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మన దగ్గర ఏమేమి ఉండాలని చెప్పి ఒకసారి చూసుకుంటే కనుక ఆధార్ కార్డు ఉండాలండి. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకే ఉండాలండి. దాంతోపాటుగా మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకే ఉండాలి. దీంతోపాటు బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలండి. దీంతోపాటు voter ID, passport size photos, అదేవిధంగా మీ income certificate, caste certificate, address proof ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని జిరాక్స్లు అనేవి ఒక దగ్గర పెట్టుకుని ఉంచడం వల్ల మీకు దరఖాస్తు చేసుకునేందుకు వీలు కల్పించగానే మీరు వెంటనే దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకి సెప్టెంబర్ నెలలోనే మరి దసరా పండుగ అయితే రాబోతుంది కాబట్టి ఈ పండుగ కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలనే ఆలోచనలో AP లో కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుందండి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే విధానం మనం ఒకసారి చూసుకుంటే కనుక గ్రామ, వార్డు సచివాలయం లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ని క్రియేట్ చేయాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. వెబ్సైట్ అనేది మనకి ఇంకా చెప్పలేదన్నమాట. లేకపోతే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల ద్వారా కూడా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు వాలంటీర్లు ఇంటికొచ్చి డేటా సేకరించే అవకాశం కూడా ఉంది. అంటే ముందుగానే ఆల్రెడీ ఇప్పటికే తల్లి వందనం పథకాలకు సంబంధించి చాలా వరకు డేటా అనేది, అంటే ఆడవాళ్ళ మహిళల యొక్క డేటా అనేది గవర్నమెంట్ దగ్గర సిద్ధంగా ఉంది. అంతకుముందు మనకి సర్వేస్ అవి చేశారు కదండి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేశారు. అదేవిధంగా ఈ పథకానికి మనకి ఎలిజిబిలిటీ రావాలంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా మనం చేయించుకుని ఉండాలన్నమాట. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానం వల్ల మన డేటా అంతా గవర్నమెంట్ దగ్గర ఉంటుందన్నమాట. మరి దీనివల్ల ఈ సూపర్ 6 పథకాల్లో ఏ పథకానికి కూడా మనం ప్రత్యేకించి సచివాలయాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. మరి ఈ జిరాక్స్ని ఎందుకు సేకరించమంటున్నాను అని నేను చెప్తున్నానంటే కనుక, ఎవరైనా కనుక మరి డేటాలో మీ పేరు అనేది ఎంట్రీ కాకపోతే సచివాలయ ఉద్యోగస్తులు మళ్ళీ ఇంటింటికి వచ్చి రీసర్వే కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరి పేరైనా ఎంటర్ కాకపోతే కనుక ఇందాక నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని మరి డేటా అనేది మళ్ళీ ఎంట్రీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి పాత డేటా ప్రకారమే ఈ యొక్క పథకానికి అర్హులను ఎంపిక చేసి వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి తల్లికి వందనం పథకంలో ఏ విధంగా అయితే డబ్బులు అకౌంట్లో వేశారో అదే పద్ధతిని ఆడబిడ్డ నిధి పథకానికి కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మరి తల్లికి వందనం పథకానికి ఏ మహిళ కూడా ప్రత్యేకంగా సచివాలయాల వద్దకు వెళ్ళి వెబ్సైట్ వద్దకు వెళ్ళి కానీ ఓపెన్ చేసుకోలేదండి. అంటే ఆ దరఖాస్తు అయితే చేసుకోలేదు. గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం గవర్నమెంట్ వారి అర్హుల్ని ఎంపిక చేసి సచివాలయాల వద్దకు లిస్టును అయితే పంపించింది. ఎవరి పేరైతే లిస్టులో లేదో అలాంటి వారికి మళ్ళీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తిరిగి అప్పీల్ చేసుకునే అవకాశం అయితే కల్పించింది అనమాట. మరి అదే విధానాన్ని ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకంలో కూడా కొనసాగించిపోతుంది. మనం చేసుకోవాల్సిందల్లా మన ఆధార్ కార్డుకి కేవైసీ, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలి. దీంతోపాటు మన దగ్గర యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అనేది సిద్ధంగా ఉంచుకోనమాట. ఎందుకంటే గవర్నమెంట్ వారి నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఎలాంటి మెసేజ్ వచ్చినా మీకు మీ ఇంటి వద్దనే ఉండి మీరు ఫోన్ ద్వారా మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు కంగారు పడవలసిన అవసరము, అదేవిధంగా మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి భయపడాల్సిన అవసరము లేదనమాట. మీకు ఖచ్చితంగా అర్హత ఉంటే తప్పనిసరిగా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వచ్చి మీ అకౌంట్లో పడతాయి. మరొక ఆలోచన ఏం చేస్తుందంటే AP లో కూటమి ప్రభుత్వం నెలకు 1500 ఇచ్చే కన్నా సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలు అకౌంట్లో వేద్దామన్న ఆలోచనలో ఉంది. నెల నెల 15,000 ఇవ్వాలన్నా కానీ గవర్నమెంట్ వారికి అదొక పెద్ద పనిలాగా ఉంటుందండి. దానికన్నా కూడా అర్హత ఉన్న వారికి సంవత్సరానికి 18,000 ఇవ్వటం వల్ల ఆ డబ్బులు వారికి దేనికో దానికి యూజ్ అవుతాయన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మహారాష్ట్రలో ఇప్పటికే ఇలాంటి పథకం అమల్లో ఉందండి. అక్కడ దాదాపుగా 21 సంవత్సరాలు దాటి 65 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుంది మహారాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నట్టు మరి కూటమి ప్రభుత్వం తెలుస్తోందండి. మరి AP లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు నెలకు ఈ యొక్క 1500 రూపాయలు ఇవ్వటం వల్ల స్థిరమైన ఆర్థిక సహాయం ఇవ్వబడుతుంది. ఉద్యోగం చేసే మహిళలు, గృహిణులు, గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఇది ఎంతో ఉపయోగకరంగా మారిపోతుంది. అధికారికంగా మార్గదర్శకాలు, దరఖాస్తు తేదీలు తొందరలోనే ప్రకటించబోతున్నట్లు AP లో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించబోయే మరొక అద్భుతమైన పథకము ఆడబిడ్డ నిధి పథకము. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ అవుతాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చూసుకోవాలి. ఈ డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా అంటే DBT విధానం ద్వారా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలో నేరుగా గవర్నమెంట్ వారు డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం ఇప్పటికి ఇంకా అధికారికంగా తేదీలు ప్రకటించలేదండి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆల్రెడీ మనకి క్యాబినెట్లో సమావేశాలు, చర్చలు జరిగాయండి. మరి ఈ చర్చల నేపథ్యంలో అధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించడం కూడా జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ క్యాబినెట్లో 3,300 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు గవర్నమెంట్ వారు అధికారులకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అర్హులను ఎంపిక చేయమని, తొందరగా అర్హుల లిస్ట్ అనేది లిస్ట్ అవుట్ చేసి సచివాలయాల వద్దకు పంపించమని చెప్పి అధికారులను ఆదేశించడం అయితే జరిగిందండి. ఆల్రెడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. అర్హుల ఎంపిక చేసే ప్రక్రియలో ఉంది AP లో కూటమి ప్రభుత్వం. త్వరలోనే అంటే మనకి ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క పథకం ప్రారంభించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అనమాట. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. ఏ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరొకసారి చెప్తున్నానండి, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు వెంటనే విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి వాటి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.